అమరావతి రాజధానికి భూములిచ్చిన రైతులకు రిటర్నబుల్ ప్లాట్లను వీలైనంత త్వరగా అప్పగించడానికి CRDA చర్యలు చేపట్టింది. రైతులతో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్న అధికారులు రిజిస్ట్రేషన్లు చేయించుకోవాలంటూ స్వయంగా ఆహ్వాన పత్రికలు అందజేస్తున్నారు. CRDA వైఖరిపై అన్నదాతల్లో ఆనందం వ్యక్తమవుతోంది.
రాజధాని అమరావతి నిర్మాణ పనుల్ని తిరిగి ప్రారంభిస్తున్న తరుణంలో ఎలాంటి సాంకేతిక సమస్యలు తలెత్తకూడదని ప్రభుత్వం భావిస్తోంది. రాజధానికి భూములిచ్చిన రైతులకు రిటర్నబుల్ ప్లాట్లను వీలైనంత త్వరగా అప్పగించాలని నిర్ణయించింది. తమ తమ రిటర్నబుల్ ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటూ అధికారులు రైతులకు లేఖలు పంపుతున్నారు. ఈ మేరకు ప్రత్యేకంగా ఆహ్వాన పత్రికలు కూడా ముద్రించారు. రైతులకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ రిజిస్ట్రేషన్లకు ఆహ్వానిస్తున్నారు. అమరావతి నిర్మాణాన్ని శరవేగంగా పూర్తి చేయడానికి సహకారం అందించాలని అధికారులు కోరుతున్నారు.
చాలా మంది భూములు ఇచ్చి ఉన్నారు రైతులందరూ కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి ఉంది. చాలా మంది ఇప్పుడు like America, Germany and other countries నుంచి వస్తున్నారు. సంక్రాంతి సీజన్ చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. మెగా డ్రైవ్ లా పెట్టి మేమందరం కూడా మీకు రిజిస్ట్రేషన్ చేయడానికి మా సిబ్బంది అంతా కూడా రెడీగా ఉంది. కింద ఛాంబర్లో రిజిస్ట్రేషన్ చేస్తారు. ఉదయం 10:30 నుంచి సాయంత్రం 6 గంటల వరకు మేము రిజిస్ట్రేషన్ చేస్తాం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్ మరి మీ ఆధార్ కార్డు డీటెయిల్స్ తో మా సిబ్బందిని సంప్రదిస్తే మీ డాక్యుమెంట్ రెడీ చేసి మీకు రిజిస్ట్రేషన్ చేసి ఒరిజినల్ డాక్యుమెంట్ మీ చేతిలో పెడతాం. దానివల్ల మీకు ఒక నమ్మకం, భరోసా అనేది కలుగుతుంది.
రాజధాని నిర్మాణానికి భూములిచ్చిన రైతులకు అప్పటి టీడీపీ ప్రభుత్వం నివాస, వాణిజ్య ప్లాట్లు కేటాయించింది. కొందరు రిజిస్ట్రేషన్ చేయించుకోగా వివిధ కారణాలతో మరికొందరు చేయించుకోలేకపోయారు. వైసీపీ హయాంలో అమరావతినే పక్కన పెట్టేయడంతో రిజిస్ట్రేషన్లు రైతులు చేయించుకోలేకపోయారు. కూటమి ప్రభుత్వ చర్యలతో రిజిస్ట్రేషన్లు ఊపందుకున్నాయి. ఇటీవలి కాలంలోనే దాదాపు 3000 ప్లాట్ల రిజిస్ట్రేషన్లు పూర్తయ్యాయి. తాజాగా రాజధాని పరిధిలోని 9 గ్రామాలకు సంబంధించి CRDA కార్యాలయాల్లోనే రిజిస్ట్రేషన్ చేసుకునే వెసులుబాటు కల్పించారు. ఆ మేరకు సిబ్బందిని నియమించారు. అనంతవరం CRDA అధికృత అధికారులు కాస్త చొరవ తీసుకుని ఆహ్వాన పత్రికలు పంపడంపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గత ప్రభుత్వంలో సిఆర్డి వాళ్ళు ఆఫీస్ చుట్టూ మా పొలాలు మాకు రిజిస్ట్రేషన్ చేయండి అని చెప్పి ఎన్నిసార్లు కాళ్ళు అరిగిపోయే విధంగా మేము తిరిగినా మా మొర అనేది ఎవరు ఆలకించలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వేగవంతంగా పనులు పూర్తి చేస్తున్నారు. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ఆహ్వాన పత్రికను కూడా మాకు పంపించడం జరిగింది. ఇది మాకెంతో ఆనందంగా ఉంది.
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రాన్ని, మన అమరావతిని ఎంతగానో చేయాలని వాళ్ళు కూడా చాలా తొందరగా వేగంగా చేయాలని చూస్తున్నారు. ఈ ప్లాట్లు ఎప్పుడైతే మీరు రిజిస్ట్రేషన్ త్వరత్వరగా చేసుకుంటారో అమరావతి బాగుపడిద్ది, మనం అనుకున్నది మన కళ సాకారం అయిద్ది.
ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయించుకొని రైతులందరూ కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని, ఈ అమరావతి అభివృద్ధికి రిజిస్ట్రేషన్ చేయించుకుంటేనే అభివృద్ధి అవుతుందని CRDA వాళ్ళు చెప్పారు. ఆ విధంగానే మనం అందరం సహకరిద్దాం.
ఇంత ఆహ్వాన పత్రికలో నిజంగా అసలు ఈ సంతోషాన్ని మేము ఎలా ఎలబుచ్చాలో కూడా అర్థం కావట్లేదు. ఈ రిజిస్ట్రేషన్ సంబంధించి అందరూ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలండి. మనకు చేతనైనంత మట్టికి మనం కూడా వాళ్ళకి సహకరించాలని కోరుకుంటున్నాం.
కొత్త ఏడాదిలో రాజధాని పనులు తిరిగి ప్రారంభం కానున్న తరుణంలో రాబోయే 100 రోజుల్లో రైతుల ప్లాట్ల రిజిస్ట్రేషన్లు పూర్తి చేయాలని CRDA లక్ష్యాన్ని నిర్దేశించుకుంది.